హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెల్ని పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే ఈ పద్ధతిలో వేసి చూడండి. పూర్ణం బూరెలు వేసేటప్పుడు పూర్ణం బయటకు వచ్చేస్తుందని చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారండి. మొదటిసారి వేసేవాళ్ళు కూడా ఈ పద్ధతిలో వేసినట్లయితే పూర్ణం బూరెలు చక్కగా వచ్చేస్తాయి. సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మినప్పప్పుని నానబెట్టుకోవాలి. 2 కప్పులు రైస్ను కూడా నానబెట్టుకోవాలి. నేనైతే నైటే నానబెట్టానండి మార్నింగ్ వేయడం కోసం. మీరు కప్పు కానీ లేదా గ్లాస్ కానీ వాడచ్చండి. మీరు ఏ గ్లాస్తో అయితే వాడారో అదే గ్లాస్తో 2 గ్లాసులు రైస్ని వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకోవాలండి. పప్పు బియ్యం బాగా నానిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పప్పును మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. పప్పును మిక్సీలో వేసేటప్పుడు సాఫ్ట్గా కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి సెపరేట్ చేసేయండి. మిగతా పప్పును కూడా ఇదే విధంగా మిక్సీ పట్టండి. పప్పును మిక్సీలో వేసేటప్పుడు అంతా ఒకసారి వేసేయకండి, 2 టైమ్స్ వేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో రైస్ను కూడా వేసి కొద్దిగా వాటర్ని వేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా ఉండే విధంగా మిక్సీ పట్టండి. బరగ్గా అంటే మరీ బరగ్గా కాదండి, పిండి మనకి చేత్తో పట్టుకుంటే మన చేతికి కాస్త పలుకు పలుకుగా తలిగే విధంగా పట్టుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. మనం బియ్యం వేసిన తర్వాత మిక్సీలో నీళ్ళు ఒకసారి వేసేకండి, కొంచెం కొంచెంగా వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి ఫుల్ టేబుల్ స్పూన్ పంచదార, కాస్త సాల్ట్ను వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మనం బియ్యాన్ని మిక్సీలో వేసేటప్పుడు లైట్గా కాస్త బరగ్గా ఉండేలా చూసుకోమన్నాను కదండి, అలా ఉండడం వల్ల బూరెలు మనకి క్రిస్పీగా వస్తాయి. అంతేకాకుండా ఒకవేళ మనం రైస్తో కాకుండా వరిపిండితో బూరెల్ని ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు వరిపిండి కలుపుతాం కదండి, ఆ వరిపిండి కలిపినప్పుడు వరి నూకను కూడా 2 టేబుల్ స్పూన్స్ కలిపితే మనకి బూరెలు క్రిస్పీగా వస్తాయి.
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు పచ్చిశనగపప్పుని బాగా నానిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో కానీ వేరొక గిన్నెలో కానీ ఉడికించుకోవాలి. మనం పచ్చిశనగపప్పుని ఏ గిన్నెతో అయితే కొలిచామో అదే గిన్నెతో 2 గిన్నెల వాటర్ని వేసి స్టవ్ మీద ఉంచి ఉడికించండి. ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఉడికించండి. పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పుని మనం ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో బెల్లం తురుము వేసుకుని బెల్లాన్ని కరగనివ్వండి. ఇంకా కావాలంటే బెల్లాన్ని కరిగించి బెల్లం సిరప్ని పప్పులో కూడా వేసుకోవచ్చండి. బెల్లం బాగా కరిగిన తర్వాత, బాగా దగ్గరికి అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి స్టవ్ ఆపేసేయండి. ఈ పప్పు చల్లారిన తర్వాత మీరు కావాలంటే ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకోవచ్చండి, లేదంటే పప్పు గుత్తుతో ఈ విధంగా మ్యాష్ చేసుకోవచ్చు. పూర్ణం అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు పలుచుగా ఉన్నట్లు అనిపిస్తే స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఉడికించండి. పూర్ణం బాగా చల్లారిన తర్వాత పూర్ణాన్ని ఉండలుగా చేసుకోవాలి. ఒకవేళ మీకు పూర్ణం పలుచుగా ఉంటే కంగారు పడకండి, అవి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. పూర్ణం బూరెలు వేయడం చాలా సింపుల్ అండి. మొదటిసారి వేసే వాళ్ళకి కొంచెం టెన్షన్గా ఉంటుంది, అలా వెయ్యగా వెయ్యగా అలవాటైపోతుంది. పూర్ణాలు ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండిని ఆయిల్లో వేసి ఒకసారి చూద్దాం, ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో తెలుస్తుంది. పిండి అనేది ఎక్కువసేపు నానబెట్టేకండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. మరీ పిండి ఎక్కువగా నానిందనుకోండి, మనం బూరెలు వేసేటప్పుడు బూరు పైన బూరు వచ్చినట్టు డబల్ కోటింగ్ వచ్చేస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పూర్ణాన్ని పెట్టి మనం స్పూన్తో ఈ విధంగా వేసుకోవచ్చు, లేకపోతే చేత్తో కూడా వేసుకోవచ్చండి. బూరెలుగా వేసుకోవడమే. పిండి కన్సిస్టెన్సీ అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు పిండి పలుచుగా అనిపిస్తే వరిపిండిని కలుపుకోండి. ఆయిల్లో బూరెలు వేసిన తర్వాత వాటంతట అవి పైకి తేలేంత వరకు వాటిని కదపకండి. గరిటె పెట్టి కదిపితే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి.
బూరెల్ని వేసేటప్పుడు పాత్ర నిండుగా వేసేకండి. ఒక 5-6 అలా వేయిస్తే, అలా వేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కుపోకుండా ఉంటాయి. ఇప్పుడు చేత్తో ఈ విధంగా కూడా బూరెల్లా వేసుకోవడమే. బూరెలు వేసేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనకి బూరెలు బాగా వస్తాయి, పూర్ణం బయటికి రాదు, ఆయిల్ కూడా పీల్చదు. అదేవిధంగా సెకండ్ బ్యాచ్ని కూడా వేసుకోండి. బూరెల పిండి వేసేటప్పుడు ఒకవేళ మీరు గ్రైండర్లో వేసుకుంటే పిండి పలుచగా కాకుండా కాస్త గట్టిగా ఉండే విధంగా చూసుకోండి. పిండి తోపు మిగిలిందనుకోండి, మజ్జిగ కలుపుకుంటే చల్ల పునుకులుగా వేసుకోవచ్చు, లేదంటే దోశలుగా కూడా వేసుకోవచ్చు. ఇదేనండి ఎంతో టేస్టీగా ఉండి కరకరలాడుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బూరెలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఈ పద్ధతిలో మీరు కూడా ఓసారి బూరెలు వేసి చూడండి. మొదటిసారి వేసేవాళ్ళైనా టెన్షన్ లేకుండా చక్కగా వేసేస్తారు. చూడండి, లోపల కూడా బూరెలు చాలా సాఫ్ట్గా వచ్చాయి, గట్టిగా లేకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.